Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వల్ల అయినా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఇది మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ ఎలాంటి వారు, తన నిజ స్వరూపం ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. The Star card, the Empress, Strength card, Page of Wands, Four of Wands, Eight of Pentacles, King of Cups, Six of Wands, Nine of Pentacles, the Fool card, Queen of Wands, Three of Swords, Ten of Pentacles, Queen of Pentacles, Three of Pentacles, Eight of Wands. ప్రీవియస్లో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి మీకు మధ్య అయితే ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మీ ఇద్దరి రిలేషన్ మధ్యలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళు ఈ థర్డ్ పర్సన్స్ అనమాట. వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది మనకి కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని ఎమోషనల్గా మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని చెప్పి అనుకున్నారనమాట. అంటే ప్రతి విషయంలోని కూడా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూనే వచ్చేవారు ఈ వ్యక్తి.
మీకు ఈ వ్యక్తి అయితే ఎమోషనల్గా కూడా ఎటువంటి సపోర్ట్ అనేది ఈ వ్యక్తి నుంచి అయితే మీకు ప్రీవియస్లో దొరకలేదు. ఇక్కడ పెంటికల్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఈ వ్యక్తి మనీ మైండెడ్ అనమాట. ఈ వ్యక్తి తన అవసరాలకి మీ దగ్గర నుంచి మనీ పరంగా సపోర్ట్ తీసుకుని తన లైఫ్ అనేది లీడ్ చేయడం కానీ ఈ విధంగా అయితే చేసేవారు ప్రీవియస్లోనే ఈ వ్యక్తి. ఇక్కడ ఈ వ్యక్తి ప్రీవియస్లో ఈ వ్యక్తి వల్ల మీరు చాలా ఎమోషనల్గా అయితే బాధపడ్డారు. అంటే మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోయారనమాట ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు. ఎందుకంటే ఏదో రకంగా మిమ్మల్ని ఎమోషనల్గా బాధపడుతూ తన మాటలతోటి తన చేతులతోటి బాధ పెడుతూనే ఉండేవారు ఈ వ్యక్తి. మీ రిలేషన్ విషయంలో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేది మీకు చాలా భయంగా ఉండేదన్నమాట. ఎక్కువగా మీరైతే మేనిఫెస్ట్ చేసుకునేవారు. మీ పార్ట్నర్ మీకు రిలేషన్ పరంగా కమిట్మెంట్ ఇవ్వాలి, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి మీరు ఎక్కువగా మేనిఫెస్ట్ అయితే చేసుకునేవారు అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు the empress లాగా, అంటే మీరు మదర్ నేచర్తో మీ పర్సన్ని మీరైతే చాలా జెన్యున్గా అయితే లవ్ చేశారు. అలాగే చాలా కేర్గా అయితే ఉండేవారు అనమాట మీ పర్సన్ విషయంలో మీరు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే మీరు ఎంత మదర్ నేచర్తో ఎంత జెన్యున్గా మీరు మీ పార్ట్నర్ విషయంలో ఉన్నా కూడా తను మిమ్మల్ని అయితే కంట్రోల్ చేయడానికే ట్రై చేసేవారు. ఏదో ఒక రకంగా మిమ్మల్ని కంట్రోల్లో ఉంచేవారు అనమాట. తన కంట్రోల్లో పెట్టుకునేవారు ఈ వ్యక్తి. ఏంటంటే ఇక్కడ మనకి మీరు ఎంత జెన్యున్ పర్సన్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి తన గురించి మాత్రమే ఆలోచించేవారు అనమాట. తనకి తనే ప్రయారిటీ అనేది ఇచ్చుకునేవారు. మీరు ఎంత కేర్గా చూసినా కూడా మీపై తను ఎమోషనల్గా ఆ ఫీలింగ్స్ని ఎఫెక్షన్ చూపించకుండా తను మిమ్మల్ని భయపెట్టడం కానీ మిమ్మల్ని కంట్రోల్లో పెట్టడం కానీ ఈ విధంగా చేసేవారనమాట. అంటే ఎక్కువగా ప్రాక్టికల్గా ఈ వ్యక్తి అయితే ఉండేవారు. స్టార్టింగ్లో ఈ వ్యక్తి మీ విషయంలో జెన్యున్గా ఉన్నట్టు మీతో నటించినా కూడా ఇక్కడ రిలేషన్ పరంగా మీకు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి, అంటే మీ కంట్రోల్లో ఈ వ్యక్తి ఉన్నట్టు, మీకు ఈ వ్యక్తి భయపడుతున్నట్టు ఈ వ్యక్తి అయితే స్టార్టింగ్లో బిహేవియర్ చేశారనమాట. తర్వాత మీరు ఈ వ్యక్తిపై ఎక్కువగా డిపెండ్ అయిపోవడం వల్ల ఎమోషనల్గా తన నిజ స్వరూపం ఏంటి అనేది బయటకు వచ్చింది. అంటే తనకి టైం దొరికినప్పుడు మాత్రమే, అంటే మీతో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు తనకు అనిపించినప్పుడే మీతో కమ్యూనికేషన్ అనేది ఈ వ్యక్తి అయితే చేసేవారనమాట. మీరు ఈ వ్యక్తితో కమ్యూనికేషన్ చేయాలి అంటే ఈ వ్యక్తితో మీరు మాట్లాడాలి అని చెప్పి అని అనుకున్నా కూడా ఈ వ్యక్తి మీకు ఆ టైం అనేది ఇచ్చేవారు కాదు.
అలాగే ఇక్కడ మీకు రిలేషన్ పరంగా కూడా మీకు కమిట్మెంట్ are stability అనేది ఈ వ్యక్తి అయితే మీకు ఇవ్వలేదనమాట. ఇక్కడ తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ వ్యక్తి అయితే ఫైట్ అనేది కూడా చేయలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి అయితే అడగలేదనమాట. బట్ మీ దగ్గరికి వచ్చి మీ రిలేషన్ విషయంలో తన ఫ్యామిలీతో ఫైట్ చేస్తున్నాను అని చెప్పి మీకు చెప్పడం కానీ ఈ విధంగా అయితే బిహేవియర్ చేసేవారనమాట. అంటే మీకు మాయ మాటలు అనేవి ఈ వ్యక్తి అయితే చెప్పేవారు. అక్కడ జరిగేది ఒకటైతే మీకు చెప్పేది ఒక రకంగా చెప్పేవారు అనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే తన ఫ్యామిలీ మెంబర్స్ని ఈ వ్యక్తి అయితే ఒప్పించడానికి కూడా ఒక్కసారి కూడా ట్రై చేయలేదు మీ రిలేషన్ విషయంలో మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి. ఈ వ్యక్తి ఏంటంటే ఎవరితోటైనా రిలేషన్లో ఉండడం వరకునే ఉంటారనమాట. ఎవరికి కూడా కమిట్మెంట్ ఎవరు, ఎవరికి ఏ రిలేషన్కి కూడా స్టెబిలిటీ అనేది ఉండదనమాట. తనకి ఎప్పటి వరకు నచ్చుతుందో, ఎప్పటి వరకు వాళ్ళ సపోర్ట్గా ఉంటారో అప్పటి వరకునే వాళ్ళ రిలేషన్లో ఈ వ్యక్తి ఉంటారు. తర్వాత వేరే వారి లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి వెళ్ళిపోతారనమాట. అలాగే ప్రీవియస్లో ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వకూడదనే చెప్పి ఇవ్వలేదు. ఎందుకంటే ఈ వ్యక్తి ఎవరికి కూడా కమిట్మెంట్ ఇచ్చే వ్యక్తి అయితే కాదనమాట. బట్ ఇక్కడ తన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యట్లేదు అని చెప్పి మిమ్మల్ని అయితే దూరం పెట్టారు ఈ వ్యక్తి కొంతమంది అయితే. అలాగే కొంతమంది ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టారనమాట. కానీ ఈ వ్యక్తి నిజానికి ఏంటంటే తను కావాలి అని చెప్పి ఇవన్నీ కూడా చేశారు. అక్కడ జరిగేది ఒకటైతే మీకు ఒక రకంగా చెప్పేవారనమాట. తను మీ రిలేషన్ విషయంలో ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి ఎప్పుడూ పెట్టలేదు. బట్ మీకైతే తను ఎప్పుడు కూడా మీ రిలేషన్ విషయంలో ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నాను అని చెప్పి మిమ్మల్ని అయితే నమ్మించేవారనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఏంటంటే స్టార్టింగ్లో మీతో ఏ విధంగా అయితే కమ్యూనికేషన్ చేసేవారో, అంటే మీ రిలేషన్లో ఉన్నప్పుడు, తర్వాత నుంచి అంటే పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశారు ఈ వ్యక్తి. అంటే తన నిజ స్వరూపం ఏంటి అనేది మీకు కొంచెం కొంచెం అయితే అర్థమైందనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఫాస్ట్లో స్టార్టింగ్ మీ రిలేషన్లోకి వచ్చినప్పుడు మీ విషయంలో చాలా జెన్యున్గా ఉన్నట్టు, మీకు చాలా ప్రయారిటీ ఇచ్చినట్టు అయితే ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారనమాట. తర్వాత బట్ మీరేంటంటే ఈ వ్యక్తిని చాలా నమ్మారు, చాలా నమ్మకాన్ని మీరైతే ఉంచుకున్నారనమాట ఈ వ్యక్తి విషయంలోనే. తను మీకు ఒక లైఫ్ అనేది ఇస్తారు. మీరు మీ పార్ట్నర్తో హ్యాపీగా ఈ విధంగా ఉండొచ్చు, హ్యాపీగా మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవచ్చు. లేదంటే మీ రిలేషన్కి ఈ వ్యక్తి అయితే మ్యారేజ్ అయిన వాళ్ళకైతే కమిట్మెంట్ అయితే ఇస్తారు, స్టెబిలిటీ తీసుకొస్తారు. ఈ విధంగా మీరైతే అనుకున్నారనమాట. ఈ వ్యక్తి ఎలాంటి వారు అనేది మీరైతే తెలుసుకోలేకపోయారనమాట. చాలా జెన్యున్ పర్సన్ అని చెప్పి మీరైతే చాలా ఎఫర్ట్స్ అనేవి పెట్టారు ఈ వ్యక్తి విషయంలోని. మీరైతే మిమ్మల్ని మోసం చేసే వ్యక్తి అయితే కాదు అన్నంతగా అయితే ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని నమ్మించారనమాట స్టార్టింగ్లోనే. బట్ తర్వాత కొంచెం కొంచెం ఈ వ్యక్తి నిజస్వరూపం ఏంటి అనేది మీరు తెలుసుకోవడం స్టార్ట్ చేశారు.
ఎందుకంటే మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరైతే డిపెండ్ అయిపోయి ఉన్నారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్గా ఉండేవారు. అప్పుడు మీ ఆలోచనలు అనేవి సెట్ అవ్వలేదు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచించుకున్నారనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఈ వ్యక్తి పైన మీరు అటాచ్మెంట్ అనేది పెంచుకుంటూ వచ్చారు. తనకి ఏది కావాలి అని చెప్పి అని అన్నా కూడా మీరు సపోర్ట్ చేస్తూ, ఇక్కడ మనీ పరంగా మీరు సపోర్ట్ చేస్తూ, తనకి అవసరమైనప్పుడల్లా మీరు ఉంటూ తనకి అంటే ఒక ధైర్యాన్ని ఇస్తూ మీరైతే వచ్చారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తిపై అటాచ్మెంట్ అనేది పెంచుకుంటున్నారు. బట్ ఇది అలా ఉంటే కనుక తనకి ఇబ్బంది అవుతుంది, ఇది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే మీకు ఈ వ్యక్తి అయితే కమిట్మెంట్ అయితే ఇవ్వరు అన్న విషయం అయితే ఈ వ్యక్తికి తెలుసు కదా. అందుకనే తను ఏదో ఒక రకంగా మిమ్మల్ని దూరం పెట్టాలి అని చెప్పి తన నిజ స్వరూపం ఏంటి అనేది మీకు తెలిసేలాగా అక్కడి నుంచి బిహేవియర్ అనేది స్టార్ట్ చేశారనమాట. అంటే అప్పటి వరకు మీరు చూసిన వ్యక్తి ఒక రకంగా ఉన్నారు. ఎప్పుడైతే మీరు ఎమోషనల్గా తన విషయంలో డిపెండ్ అయిపోయారో, అంటే మీ కెరియర్ని కూడా పక్కన పెట్టి ఇంకా 24/7 మీరు మీ పార్ట్నర్ గురించి ఎప్పుడైతే ఆలోచించడం మొదలుపెట్టి మీ రిలేషన్ విషయంలో మీరు కమిట్మెంట్ అడగడం కానీ, లేదంటే స్టెబిలిటీ ఇవ్వమని అడగడం కానీ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఈ వ్యక్తి మీతో రిలేషన్ అనేది ఇంకా వర్కౌట్ అవ్వదు, ఈ రిలేషన్ని నేను ఏదో ఒక రకంగా బ్రేకప్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచించారనమాట. ఆలోచించి కావాలి అని చెప్పి తనంతట తనే తను ఎలాంటి వారు అనేది మీకు అర్థమయ్యేలాగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారు. అంటే మీకు మీరే ఈ వ్యక్తిని దూరం పెట్టేలాగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారనమాట. అలా చేసినప్పటికీ కూడా మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు డిఫెండ్ అయిపోయి ఉండడం వల్ల ఈ వ్యక్తిని మీరు దూరం పెట్టలేక మీరు అవన్నీ కూడా మీలో మీరే కంట్రోల్ చేసుకుంటూ డిఫెండ్ చేసుకుంటూ ఏదైతే ఈ వ్యక్తి బిహేవియర్ ఉందో ఆ మార్పుని మీరు చూసి బాధపడుతూ ఏదో ఒక రకంగా ఈ రిలేషన్ని మీరు కాపాడుకోవాలి అని చెప్పి మీరైతే ట్రై చేస్తూనే ఉన్నారనమాట ప్రీవియస్లోని. అంటే తనలో ఏమైనా చేంజెస్ వస్తాయేమో, మీరు ఈ వ్యక్తి విషయంలో చూపించే ప్రేమ ఏదైతే ఉందో, ఎఫెక్షన్ ఏదైతే ఉందో, అదర్ నేచర్ అవన్నీ కూడా చూసి ఈ వ్యక్తిలో ఏమైనా చేంజెస్ వస్తాయేమో అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. అంటే ఇక్కడ ఎంత ప్రాక్టికల్ పర్సన్ అయినప్పటికీ కూడా తను తన లోపలైనా మీ విషయంలో ఎమోషనల్గా ఫీల్ అవుతారేమో, అలా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుందేమో అని చెప్పి మీరైతే అనుకున్నారు. అనుకుని ఈ వ్యక్తి విషయంలో మీరైతే చాలా ఎఫర్ట్స్ అనేవి పెట్టారనమాట. అంటే ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని మీకు తెలిసినప్పటికీ కూడా మీరైతే ఈ రిలేషన్ని ఏదో ఒక రకంగా కాపాడుకోవాలి, నా రిలేషన్ని నేను ముందుకు తీసుకెళ్ళాలి అని మీరైతే చాలా ఎక్కువగానే మీరైతే ట్రై చేశారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే కావాలి అని చెప్పి మీ రిలేషన్ నుంచి అయితే బయటకు వచ్చేసారనమాట. అంటే మీ ఆలోచనలు ఈ వ్యక్తి ఆలోచనలు సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఏదో రకంగా మీతో డిస్కషన్స్ చేయడం కానీ ఆర్గ్యుమెంట్స్ చేయడం కానీ చేసి మీ రిలేషన్ నుంచి బయటకు అయితే వచ్చారు. ఇక్కడ ఏంటంటే ప్రీవియస్లో మీరు మీ పార్ట్నర్కి తన అవసరాలు ఏవైతే ఉన్నాయో ప్రతి అవసరానికి మీరైతే నేనున్నాను అనే ధైర్యాన్ని అయితే మీరు ఇచ్చారనమాట. బట్ మీరు ఎప్పుడైనా కూడా మీ పార్ట్నర్ అవసరం కావాలి అని చెప్పి మీరు మీ పార్ట్నర్ని అడిగినా, లేదంటే మీకు ఆ అవసరం వచ్చినా కూడా ఈ వ్యక్తి మీకు ఎప్పుడు కూడా ఆ సపోర్ట్ అనేది ఇవ్వలేదు. తన కెరియర్ పరంగా తను బిజీగా ఉన్నాను అని చెప్పి ఏదో ఒక రకంగా తను మీకు ఒక షాక్ అనేది చెప్పి తనైతే తప్పించుకుంటూ ఉండేవారనమాట. అంటే మీరు బాధల్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తి అయితే మీకు ధైర్యాన్ని ఇవ్వలేదు, సపోర్ట్ కూడా ఇవ్వలేదు అనమాట. అలాగే మనీ పరంగా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి ఎంత తీసుకున్నా కూడా, అంటే మీరు ఈ వ్యక్తికి ఎంత ఇన్వెస్ట్ చేసినా కూడా మనీ పరంగా మీకు ఏమైనా ఒక అవసరం వస్తే మనీ పరంగా ఈ వ్యక్తి అయితే మీకు మనీ అనేది ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయలేదన్నమాట. ఏదో ఒక రకంగా తప్పించుకుంటూనే ఉండేవారు. అంటే తన లైఫ్లో బిజీగా ఉన్నాను అని చెప్పి మీ నుంచి తప్పించుకునేవారు అనమాట. అంటే ఎప్పుడు కూడా మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి ఎమోషనల్గా డిపెండ్ అయ్యి లేరనమాట. ప్రాక్టికల్గానే ఉన్నారు, ప్రాక్టికల్గానే ఆలోచించారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే తను హ్యాపీ లైఫ్ని గడుపుతూ ఒకవైపు తను ఎవరితో అయితే ఎంజాయ్మెంట్ చేయాలి, ఎవరితో అయితే తను హ్యాపీగా ఉంటారో వాళ్ళతో ఉంటూ రోజంతా కూడా తన లైఫ్ని అంతా కూడా హ్యాపీగా లీడ్ చేస్తూ తనకి ఎవరి వల్ల అయినా కూడా హార్ట్ బ్రేక్ అయితే కనుక, అంటే మేబీ తన్ని ఎవరైనా బాధ పెట్టినా, లేదంటే సంథింగ్ తను ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా అప్పుడు మీకు ఈ వ్యక్తి అయితే కాల్ చేసి మాట్లాడడం కానీ తన బాధని మీతో షేర్ చేసుకోవడం కానీ జరిగేదనమాట. అంటే తన బాధలో ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ వ్యక్తికి అయితే గుర్తుకొచ్చి అప్పుడు తన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ టైంలో మీకు కాల్ చేసి తను మీకు ఆ బాధను అనేది పంచుకునేవారు. బట్ తను హ్యాపీగా ఉన్నంత వరకు కూడా మిమ్మల్ని గుర్తు చేసుకునేవారు కాదనమాట. అంటే మీరు గుర్తుకొచ్చేవారు కాదు, మీతో మాట్లాడాలి అనే ఆలోచన కూడా ఈ వ్యక్తికి వచ్చేది కాదనమాట. మేబీ మీరు కాల్స్ చేసినా మెసేజ్ చేసినా కూడా ఈ వ్యక్తి అయితే రిప్లై ఇచ్చేవారు కాదు, కాల్ కూడా కట్ చేసేవారు అనమాట. లేదంటే స్విచ్ ఆఫ్ చేయడం ఈ విధంగా కూడా చేసేవారు. అంటే మీరు ఈ వ్యక్తితో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు ఈ వ్యక్తి అయితే మీకు అందుబాటులో ఉండేవారు కాదనమాట. తను ఏదైనా బాధలో ఉన్నప్పుడు సంథింగ్ తను ఎవరి వల్ల అన్నా కూడా తనకి ఒక ఫినాన్షియల్గా ప్రాబ్లం వచ్చినా, లేదంటే ఇక్కడ తన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, వాళ్ళ వల్ల ఏమైనా బాధపడితే అప్పుడు మీరు గుర్తుకొచ్చేవారు అనమాట. అప్పటి వరకు కూడా తన లైఫ్లో మీరు ఉన్నారు అనే సంగతి కూడా ఈ వ్యక్తికి అయితే గుర్తుండేది కాదు, మర్చిపోయేవారు అనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడైనా కూడా ఈ వ్యక్తికి అవైలబుల్గా ఉంటూ వచ్చారు. అంటే ఎనీ టైం తను ఎప్పుడు కాల్ చేసినా కూడా మీరు కాల్ అనేది లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండేవారు అనమాట. అంటే మీ పార్ట్నర్ మీతో మాట్లాడడమే మీకు చాలు.
అన్న ఫీలింగ్తో మీరు ఉండేవారనమాట. అది ఏ టైం అయినా కూడా మీరైతే మీ పార్ట్నర్తో మాట్లాడడానికి రెడీగా ఉండేవారు. మీకు కుదిరినా కుదరకపోయినా మీరైతే మీ పార్ట్నర్ కాల్కి రిప్లై ఇచ్చేవారనమాట. బట్ మీరు బాధలో ఉండి మీరు ఏమైనా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీ పార్ట్నర్కి కాల్ చేసి మాట్లాడాలి అని చెప్పి అనుకుంటే కనుక ఈ వ్యక్తి పట్టించుకునేవారు కాదనమాట. అంటే మీ ఎమోషన్స్ని ఈ వ్యక్తి అయితే పట్టించుకునేవారు కాదు. మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతూ ఈ వ్యక్తికి చెప్పాలి అని చెప్పి మీరు కంట్రోల్ చేసుకోలేక ఆ బాధని మీరు ఈ వ్యక్తికి కాల్ చేసినా కూడా తన మాటలతో ఏదో రకంగా మళ్ళీ మిమ్మల్ని అయితే హర్ట్ చేసేవారు అనమాట. అంటే ఒకవైపు మీరు ఒక బాధలో ఉండి ఈ వ్యక్తితో షేర్ చేసుకుంటే ఆ బాధ కొంచెమైనా తగ్గుతుంది అని చెప్పి మీరు అనుకుని కాల్ చేస్తే ఈ వ్యక్తి ఇంకా బాధను పెంచేవారు అనమాట తన మాటలతోటి. అంటే వాల్యూ లేకుండా మీరు ఎంత ఎమోషనల్గా మాట్లాడుతున్నా కూడా ఈ వ్యక్తి దాన్ని పట్టించుకోకుండా విని వినలేనట్టు, అంటే మీరు చెప్పే మాటలకి తను ఆన్సర్ ఇవ్వకుండా ఊకడుతూ సమాధానం లేకుండా, అంటే మీకే ఎందుకు చెప్తున్నానురా బాబు నేను నా బాధని ఈ వ్యక్తికి అని ఇంకా మీరు ఎమోషనల్గా బాధపడేలాగైతే ఈ వ్యక్తి అయితే చేసేవారనమాట తన చేతలతోటి. మీరు ఒకవైపు ఒక బాధలో ఉండి ఈ వ్యక్తికి కాల్ చేసి ఇంకా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయేవారనమాట. అలా ఈ వ్యక్తి అయితే మీ ఎమోషన్స్ని పట్టించుకునేవారు కాదు, మీకు సపోర్ట్గా ఉండేవారు కాదనమాట. అంటే ఇక్కడ ఎమోషనల్ పరంగా మీకు సపోర్ట్గా లేరు, అలాగే ఇక్కడ ఫినాన్షియల్గా అంటే మనీ పరంగా, కెరియర్ ఏదైనా కూడా ఏ పరంగా కూడా ఈ వ్యక్తి అయితే మీకు సపోర్ట్గా అయితే లేరనమాట. తన స్వార్థం చూసుకుంటూ తన సెక్యూరిటీ చూసుకుంటూ ఈ వ్యక్తి అయితే ఉండేవారు ప్రీవియస్లోని. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్లో కంటిన్యూ చేయడానికి ఈ వ్యక్తికి అయితే ఓకే, బట్ ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వడు, కమిట్మెంట్ అడగకూడదు. అలాగే రిలేషన్లోని స్టెబిలిటీ అనేది అడగకూడదు. ఎందుకంటే తనకి నచ్చినప్పుడు వస్తారు, నచ్చలేనప్పుడు వెళ్ళిపోతారు. నచ్చినప్పుడు మాట్లాడతారు, నచ్చలేనప్పుడు మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అంటే తనకి అవసరం ఉన్నప్పుడు మాత్రమే మీరు గుర్తొస్తారనమాట ఈ వ్యక్తికి. ఆ విధంగానే రిలేషన్ అనేది ఉండేది. ఆ విధంగానే మీరు కూడా ఉంటే ఈ వ్యక్తి అయితే మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసిన. బట్ మీరు ఎప్పుడైతే ఈ కమిట్మెంట్ అడగడం కానీ తన బిహేవియర్ ఏదైతే ఉందో అది మీకు అర్థమైపోయి మీరు మీ పార్ట్నర్ని నిలదీయడం కానీ కమిట్మెంట్ విషయంలో అవ్వచ్చు, ఏ విషయంలో అయినా కూడా ఈ వ్యక్తికి అయితే నచ్చలేదనమాట. తనకి చాలా ఇబ్బందిగా అనిపించింది. అంటే మీకు ఆన్సర్ చెయ్యాలి, మీకు ఆన్సర్ చేయడం కూడా ఈ వ్యక్తికి అయితే నచ్చలేదనమాట.
ఎప్పుడు కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్ అనేది సక్సెస్ చేసుకోవాలి, తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నానా లేదా ఇదే చూసుకున్నారు ఈ వ్యక్తి. ఎప్పుడు కూడా మీ విషయంలో అయితే ఆలోచించలేదనమాట. ఎప్పుడు కూడా ఈ రిలేషన్ విషయంలో మీరే ఎఫర్ట్స్ అనేవి పెడుతూ వచ్చారు. బట్ ఈ వ్యక్తి పట్టించుకోలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ రిలేషన్ గురించి కూడా ఎప్పుడూ ఆలోచించలేదనమాట. మీ రిలేషన్ని చాలా ఈజీగా తీసుకున్నారనమాట. మీరు సీరియస్గా తీసుకున్నారు, బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఈజీగా తీసుకున్నారు. ఈ వ్యక్తితో రిలేషన్లో ఉన్నప్పుడు మీరు ఎక్కువగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనూ ఉన్నట్టయితే కనిపిస్తుంది. అంటే హ్యాపీగా ఉన్న మూమెంట్స్ అనేవి చాలా తక్కువ అనమాట. ఈ వ్యక్తి వల్ల మీరు ఎమోషనల్గా బాధపడుతూ మీ బాధల్ని కంట్రోల్ చేసుకుంటూ డిఫెండ్ చేసుకుంటూ ఈ వ్యక్తి మాటలకి, ఈ వ్యక్తి చేతలకి మీరైతే భయపడుతూ అనుక్షణం కూడా, అంటే ఈ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి ఏ విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తారో, మీకు అసలు కమిట్మెంట్ ఇస్తారా లేదా, స్టెబిలిటీ అనేది ఇస్తారా లేదా, మీరు చూస్తే ఒకవైపు చాలా హోప్స్ అనేవి ఈ వ్యక్తి విషయంలో మీరైతే పెట్టుకున్నారు. బట్ ఈ వ్యక్తి చూస్తే మీ విషయంలో చాలా ఈజీగా తీసుకుంటున్నారు. అంటే మీకు వాల్యూ లేదు, మీ ఎమోషన్స్కి వాల్యూ లేదు. మీరు ఎంత మదర్ నేచర్గా చూసినా కూడా ఈ వ్యక్తికి అయితే కొంచెం కూడా ఫరక్ అనేది పడలేదనమాట. అంటే ఈ వ్యక్తి ఆలోచన కూడా ఆలోచించలేదు, మీ ప్రేమ ఏంటి, మీ వాల్యూ ఏంటి, వ్యక్తి విషయంలో మీరు ఎంత హోప్ అనేది మీరు పెట్టుకున్నారు, ఎంత జెన్యున్గా ఉన్నారు, ఇవేమి కూడా ఈ వ్యక్తి మినిమం కూడా ఆలోచించలేదనమాట. తనకి ఏది అనిపిస్తే అదే చేశాడు, ఇదే చేశారు. ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు మీరైతే ఎక్కువగా భయపడుతూనే ఉన్నారనమాట. రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తారా లేదా ఏంటి అనేది మీరు ఎక్కువగా భయపడుతూ ఉన్న క్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రిలేషన్ విషయంలో ఎక్కువ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న క్షణాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. హ్యాపీ మూమెంట్స్ అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఈ వ్యక్తి తను లైఫ్లో ఏది చేసినా కూడా అది రాంగ్ అయినప్పటికీ కూడా కరెక్ట్ అని చెప్పి అనుకునే వ్యక్తి అనమాట. అంటే తన స్వార్థం మాత్రమే చూసుకుంటారు. అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి కాదనమాట. ఇక్కడ మనీ ఇంపార్టెంట్, మనీకి మాత్రమే వాల్యూ ఇస్తారు. అంటే ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్ని ఏదో ఒక రకంగా సక్సెస్ చేసుకోవాలి. సక్సెస్ చేసుకోవాలి అంటే మనీ అవసరం. అంటే ఈ వ్యక్తికి మనీకి మాత్రమే ఇచ్చే ఇంపార్టెంట్, ఎమోషన్స్కి అయితే వాల్యూ ఇవ్వరనమాట.
బట్ మీరేంటంటే ఈ వ్యక్తి కోసం మీరైతే చాలా ఎఫర్ట్స్ పెట్టి మీరు ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి కోసం మీరైతే వెయిటింగ్ చేస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే టైం ఎప్పుడు వస్తుందా అని మీరు ఇప్పటికీ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చాలా వరకు మీ రిలేషన్స్ 2 ఇయర్స్ అవ్వచ్చు, 5 ఇయర్స్ అవ్వచ్చు, అంటే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ అయ్యి అయినా కూడా మీరైతే మీ పార్ట్నర్ గురించి ఇంకా ఎదురు చూస్తున్నారనమాట. అలాగే కొంతమందిది అయితే రీసెంట్గా కూడా మీ రిలేషన్ అనేది బ్రేకప్ అయ్యిందనమాట, అది కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువగా మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే స్వార్డ్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. అలాగే కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఆల్మోస్ట్ అన్ని రాశుల వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి విషయంలో యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు అనేది తెలుసుకోవచ్చు. Bottom of the deck, page of cups. Universe అయితే పాస్ట్లో ప్రీవియస్లీ ఏ విధంగా అయితే మీరు ఈ విధంగా అయితే ఉన్నారో, అంటే ఎవరిని అయినా కూడా నమ్మి అందరూ కూడా మీలాంటి వారే, అంటే మీరు చాలా జెన్యున్గా లవ్ చేశారు మీ పార్ట్నర్ని, బట్ మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని అంతే జెన్యున్గా లవ్ చేస్తున్నారు అని చెప్పి మీరైతే అనుకున్నారు కదా. బట్ ఇప్పుడు మీరైతే ఏదైతే ప్రీవియస్లో ఈ వ్యక్తి వల్ల మీరైతే సఫర్ అయ్యారో దానివల్ల మీకు ఎవరు ఏంటి, ఎవరు ఎలాంటి వారు, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి, ఇలాంటివన్నీ కూడా మీకైతే చాలా క్లియర్గా అర్థమయ్యాయి అన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి యూనివర్స్ అయితే మిమ్మల్ని the emperor లాగా అయితే ఉండమంటున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉండమంటున్నారు. ఈ విధంగా అయితే ఉండొద్దు, అంటే ఎవరికి కూడా మీరు ఎప్పుడు కూడా బెండ్ అయ్యి ఉండొద్దు, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా అయితే ఉండండి. మీ లైఫ్లో ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి విషయంలో మీరైతే ఇప్పటికీ కూడా కొంతమంది అయితే స్పై చేస్తున్నారనమాట. అంటే ఆ వ్యక్తి ఆన్లైన్లో ఉన్నారా ఏంటి ఇలా, అంటే ఆ వ్యక్తి గురించి తెలుసుకోవడం కానీ, ఆ వ్యక్తిని చూడడానికి ట్రై చేయడం కానీ, ఆ వ్యక్తిని మీట్ అవ్వడానికి ట్రై చేయడం కానీ ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. బట్ మీరైతే ఎవరైతే మీ రిలేషన్ని బ్రేకప్ చేశారో ఆ వ్యక్తి గురించి మీరైతే ఆలోచించొద్దు. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీరైతే చాలా సఫర్ అయ్యారు ప్రీవియస్లోని. బట్ మీరైతే చేంజ్ అవ్వండి. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో ఆ బాధకి కర్మ అనేది ఫేస్ చేస్తారు. ఇక్కడ చూసారు కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇది కర్మకు సంబంధించిన కార్డ్ అనమాట. మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి అయితే కన్ఫామ్గా ఈ కర్మ అనేది ఫేస్ చేస్తారు. బట్ మీరైతే స్ట్రాంగ్గా ఉండండి, ఎంపరర్లా ఉండండి, ఎవరికి కూడా బెండ్ అయి ఉండద్దు. మీ పార్ట్నర్ గురించి ఆలోచించడం కానీ, మీ పార్ట్నర్ గురించి మీరు బాధపడుతూ ఉండడం కానీ, తన్ని స్పై చేస్తూ ఇలా అయితే ఉండొద్దు. మీ లైఫ్ అనేది ఇక్కడతో బ్రేక్ అవ్వలేదు. మీరు ఏదైనా కూడా ఆలోచించి యాక్షన్ తీసుకోవండి. మీరు స్ట్రాంగ్గా ఉండండి. మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి అయితే కన్ఫామ్గా కర్మ అనేది ఫేస్ చేస్తారు అని మనకి యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారు. యూనివర్స్ అయితే ఈ వ్యక్తిని అయితే వదలరంట. ఏదో రకంగా ఈ వ్యక్తికి ఆ కర్మ అనేది ఫేస్ చేసేలాగా యూనివర్స్ అయితే చేస్తారంట. మిమ్మల్ని ఇంత బాధ పెట్టిన వ్యక్తిని, ఆ వ్యక్తికి కూడా ఎమోషన్స్ అంటే ఏంటి అనేది వాల్యూ తెలిసి వచ్చేలాగా, మంచి చెడు అంటే ఏంటి అనేది తెలిసేలాగా అయితే యూనివర్స్ అయితే చేస్తారనమాట. అదే చెప్తున్నారు యూనివర్స్ అయితే, అదే గైడెన్స్ ఇస్తున్నారు. బట్ మిమ్మల్ని మాత్రం చాలా స్ట్రాంగ్గా అయితే ఉండమంటున్నారు అనమాట. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇదేంటంటే మీ పార్ట్నర్ యొక్క నిజ స్వరూపం ఏంటి, తన బిహేవియర్ ఏంటి అనేదే ఈ రీడింగ్. ఇది ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.